వెంకటరత్నం మళ్ళీ.
కోట మల్లయ్య, పేరక నాగేశ్వరరావు వీళ్ళంతా ఉండేవారు.
అప్పటికి అక్కడ ఇద్దరు ఉన్నారు, వాళ్ళని కొట్టేశారు, కట్టేశారు అన్న సంగతి మాకు తెలియదు సార్. ఈడేమో చెప్పలేకపోతున్నాడు. ఇంకా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. అక్కడి నుంచి వచ్చింది కాపులే. అది కాపుల ఇంట్లో ఇది ఇట్లా ఉంది. ఆ స్టోరీ చెప్పినాను సార్, అక్కడ ముందు జరిగింది.
అదొద్దు చెప్పు.
ఆగ చెప్పనే.
ఈ ఇంట్లో ఇక్కడ ఉండంగా రాజీ వీళ్ళేం కాపులు పెద్దలు వీళ్ళు వచ్చారు. అందరు చుట్టుపక్కల పెద్దలు కూడా వచ్చేసారు, పొరుగురు నుంచి కూడా వాళ్ళ కుర్రోళ్ళు వచ్చి, అయ్యా వద్దులే తిరుమలరా నువ్వు ఆగు, ఏదో మనం మాట్లాడుకుందాం సర్దుకుందాం, ఓ ఊరోళ్ళం, నువ్వు కేసు పెట్టబాకని నాకు సర్ది చెప్తున్నారు నాకు నా భార్యకి. వాళ్ళేమో పోలీసు వాళ్ళు ఏంటమ్మా ఏంటి ఏం చేస్తారా ఏంటి అని వాళ్ళు అడుగుతున్నారు. సరే సార్ వాళ్ళు బతిమలాడుతున్నారు కదా, ఆగండి మేము తెల్లారిస్తాం రిపోర్టు, మీరు వెళ్ళిపోండి మాట్లాడదామన్నారు. ఎంతవరకు అని మేము వాళ్ళని పంపించేసాం సార్. వీళ్ళు ఏమంటారు, ఆ పోలీసు వాళ్ళు ఇక్కడ ఉండగా రండి మాట్లాడుకుందాం రండి మాట్లాడుకుందాం అంటే పోలీసు వాళ్ళు అన్నారు, కేకలేశారు. ఇప్పుడు ఎవరన్నా మాట్లాడుకునేది, ఇప్పుడు మాట్లాడుకుంటారా, మా గుడికాడికి రమ్మంటున్నారు కాపులు. మా గుడికాడ కాదు మేము కూడా రాము, ఇప్పుడు అసలు ఎవరు మాట్లాడుకోవద్దు, ఎవరింటికి ఆడు వెళ్ళిపోయింది, రేపు పొద్దున్న మాట్లాడుకోండి అని వాళ్ళు కేకలేసి వాళ్ళు వెళ్ళిపోయారు సార్. వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళారు. అక్కడ ఇద్దరు ఉన్నారని ఇప్పుడు బయటకు వచ్చినాక చెప్పారంట వాళ్ళకి, పోలీసు వాళ్ళకి. సరే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళిద్దరు ఇంకా ఈ మా మేనల్లుడు దత్తోళ్ళు ఇంకా ఇద్దరు మనుషులు ఉన్నారు. అంటే వాళ్ళ చిన్న తాత, వాళ్ళ చిన్న తాత వాళ్ళ ఇంకొక మనవడు,
అలా మనవడు మొత్తం ముగ్గురు బంధువులే సార్.
ముగ్గురు బంధువులేళ్ళు. ముగ్గురు బంధువులు. తాత అన్న అతనేమో వాళ్ళ చెల్లెలు ఇంటికి వచ్చాడు, నా మేన చెల్లెలు కొడుకేమో మా ఇంటికి వచ్చాడు, ఇంకొక అతనేమో ముంజులూరు అతను. వీళ్ళిద్దరు దింపడానికి ఆటో వచ్చాడు. ఆటో వస్తుండగా అక్కడ పట్టుకుని వీళ్ళు మధ్యలో ఆగి కాపుల ఇంటి దగ్గర కొద్దిగా ఎడంగానే టర్నింగ్ ఉంది, ఆ టర్నింగ్లో ఆపుకొని పాస్ పోసుకుంటుండగా కాపులు అతను ఒక అతను వచ్చి, ఏ ఎవరు ఇక్కడ ఉచ్చబోసేది అన్నాడండి. ఎవరు ఇక్కడ ఎవరురా మీద అన్నాడండి. మేము మాలిపల్లి వెళ్తున్నామండి అన్నాడండి. ఎవరు మాలిపల్లి వెళ్తే ఇక్కడ పోయమన్నారా, మీ మాలలో దగ్గర పోసుకోవచ్చు మా అన్న కొడకని అని తిట్టడం జరిగింది. అతను తాగి ఉన్నాడు అంటండి బాగా, పండుగ రోజు కదా. ఈ వీళ్ళు ఏదో కొంచెం ముందుకు వస్తున్నారో ఏంటో తెలియదు. అటు నుంచి షాప్ దగ్గర నుంచి వస్తున్నారు. అటు మెయిన్ రోడ్డు ఒక దగ్గరలో ఉంది షాప్, అక్కడ బలిపర్లో ఉంది.
అటు ఉంది ఉంది అవును అటు పక్క.
అటు నుంచి వస్తుండగా ఇది జరిగింది. అక్కడ ఆపడం పాస్ పోసడం ఎవరు అంటాం, వీడేమో ఇల్లు గంప ఎవరో మా మీద ఇక్కడ మా ఊరు వచ్చి ఇక్కడ పోసేది కాకుండా మామూలు కేకలేస్తామని ఆడు కొట్టడం.
కొండ కొండ కొండ.
కొంచెం వేసి ఎక్కువ చమకాయ వేయటం, చమకాయ వేస్తావని వీడు వాడి మీద కలబడటం, కలబడేసరికి పక్కన వాళ్ళు నలుగురిని వీడు అరిచి కేకలేసాడు. కాపుల అబ్బాయి పక్కన ఇల్లు అందరూ లేచేసి వచ్చేసి ఇన్ని బాగా చితక కొట్టేశారు వీళ్ళు ముగ్గురు. నేను ఇతను పాస్ పోసేవాడిని, ఇంకా మిగతా వాళ్ళు ఇద్దరు ఆటోలో ఉన్నారు. ఆటోలో వాళ్ళు కూడా వీళ్ళు కొడుతున్నారని దిగటం, దిగేసి వీళ్ళందరూ ముగ్గురిని కొట్టేసి వీళ్ళిద్దరిని పట్టుకుని కట్టేయడానికి వీడు పారిపోయి ఉడాయించుకుని వచ్చేసాడు నా మేనల్లుడు. వచ్చేసి ఇక్కడిక్కడ జరిగింది స్టోరీ అది.
పెడన మండలం
కాదు కాదు, ఉండు, వచ్చాయి. వాళ్ళు రెండింటి దాకా బ్యాంక్ ఉంటుంది కదా,
తూర్పు తెలుగుపాలెంలో కనుమ పండుగ రోజున
నీకైతే చాలు, అయిపోయిందిగా. ఇక
పాతపాటి ఆనంద్ అనే కుర్రాన్ని, అతను ప్రక్కన ఇంకొక ఇద్దరు సెంటర్ నుంచి ఆటోలో వస్తూ ఉండగా ఈ ఊరు మలుపులో
అదే మూడన్నా వచ్చి ఉండు అక్కడ.
ఇక్కడ యూనియన్స్ పోస్తున్నారు ఏంటని చెప్పేసి అడిగి ఏం చేస్తున్నారు మీరని దౌర్జన్యంగా రుబాబు చేస్తే కుర్రోళ్ళకి ఘర్షణ జరిగి కుర్రోడిని విపరీతంగా కొట్టి మరి వాళ్ళ మేనమామ గారు అయినటువంటి శ్రీనివాసరావు గారి ఇంటికి వచ్చి తలుపులు కొట్టి వారు తీగ ఒక ఇద్దరినేమో అక్కడ కట్టేశారు, కొట్టి కట్టేయటం జరిగింది. ఈ కుర్రోడు వస్తే మేనమామ గారి ఇంటికి వేసినప్పుడు అప్పటికే ఒక 10-15 మంది కుర్రాళ్ళు బళ్ళు వేసుకుని వచ్చి వీళ్ళ ముందే దౌర్జన్యంగా కింద పడేసి విపరీతంగా అతను కొడతా ఉంటే ఆగండి అని ఆపి తీసుకొచ్చేస్తే ఇంకా బయటకు రండి అని చెప్పి వాళ్ళు ఈ యొక్క అగ్రకులాలకు చెందిన వాళ్ళు అవటంలో, ఈ కుర్రోళ్ళు హరిజనులు అవటంలో మరి వాళ్ళ యొక్క అలుసుతోటి వీళ్ళు గొప్ప కులాలు అనే అహంకారంతో విపరీతంగా కొట్టడమే కాదు, చంపేస్తాం, దీన్ని ఈ అంబేద్కర్ విగ్రహం దగ్గర పాతేస్తాం అని చెప్పేసి విపరీతమైన దుర్భాషలాడి కాళ్ళతో తన్ని చేస్తామని ఎంత బతిలాడినా కూడా కుర్రోడిని బయటికి ఇంట్లోకి లాక్కొచ్చేసి గేట్లు వేసినా కూడా గోడ పైకి ఎక్కేసి వాళ్ళు విపరీతమైన లోపలికి దూకబోయి లాక్కెళ్ళిపోయి కొట్టేస్తామనే పరిస్థితుల్లో పోలీసులకి ఇంటిమేషన్ ఇస్తే వాళ్ళు వచ్చి అదుపు చేస్తే అప్పుడు తగిన తర్వాత వీళ్ళు వెళ్ళి ఆ కట్టేసిన కొట్టిన కుర్రాళ్ళను కూడా విడిపించడం జరిగింది. వీళ్ళంతా కూడా స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇది ఇలాంటి చర్యనే మేము దళిత హక్కుల పోరాట సమితి సిపిఐ అనుబంధ సంఘమైనటువంటి డిహెచ్పిఎస్ దళిత హక్కుల పోరాట సంఘం తరఫున ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి చర్య జరగకూడదని ఈ దోషులు ఎవరైనా సరే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి వీళ్ళని అరెస్టు చేయాలని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో నాన్ బెయిలబుల్ కేసుగా దీన్ని బుక్ చేసి కఠిన చర్యలు తీసుకోవాలని ఈ యొక్క హరిజన వాడి మీద జరిగినటువంటి చర్యను మేము ఖండిస్తూ ఉన్నాం. ఇక మీదట కూడా ఈ అగ్రకులస్తులు వీళ్ళ జోలికి రాకుండా ఇక ముందు ఇలాంటి చర్యలు దుశ్చర్యలు జరగకుండా మరి ప్రభుత్వం కానీ డిపార్ట్మెంట్ కానీ గట్టి చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిహెచ్పిఎస్ తరఫున, సిపిఐ పార్టీ తరఫున మేము దీన్ని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా గట్టి చర్య తీసుకుని వీళ్ళకి న్యాయం చేయకపోతే మాత్రం డిహెచ్పిఎస్ తరఫున, దళిత హక్కుల పోరాట సమితి తరఫున, సిపిఐ పార్టీ తరఫున మేము ఎంత దూరమైనా వెళ్తాం. దీన్ని తీసుకెళ్ళి కఠిన చర్యలు తీసుకుని వీళ్ళకి దోషులపైన శిక్ష పడే వరకు కూడా మేము ఈ యొక్క దళిత హక్కుల పోరాట సంఘం తరఫున, సిపిఐ పార్టీ తరఫున వెన్నంటి ఇక్కడ ఉన్నటువంటి హరిజన వాళ్ళు ఎవరైతే బాధితులు ఉన్నారో, ఏదో పండుగ సందర్భంగా వాళ్ళు పొరుగురు నుంచి కూడా వచ్చి ఉన్నారు, వాళ్ళు వీళ్ళు దౌర్జన్యం చేసి ఇలా వాళ్ళ చిత్రహింసలు చేసి చేయటాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. వీళ్ళు స్టేషన్కి వెళ్ళి కేసు పెడతానికి వస్తే వెళ్తే కూడా స్టేషన్లో కూడా ఎస్ఐ గారు కానీ అక్కడ కానిస్టేబుల్ కానీ ఎందుకు వచ్చారు మీరు, వాళ్ళ రాత్రే మేము వచ్చాం, అదంతా ఎంక్వైరీ చేసామని వీళ్ళని కనీసం వీళ్ళ దగ్గర కేసు కూడా తీసుకోకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించారు. వాళ్ళ మీద కూడా చర్య తీసుకోవాలని చెప్పేసి మేము దళిత హక్కుల పోరాట సంఘం తరఫున, సిపిఐ పార్టీ తరఫున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క బాధితులకి న్యాయం జరిగే వరకు కూడా మేము వెన్నంటి ఉంటామని, న్యాయం తప్పకుండా జరగాలని చెప్పేసి మేము మరి డిహెచ్పిఎస్ పార్టీ సంఘం తరఫున మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.